తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. ఆ భాగ్యనగరాన బెట్టింగ్ భూతాలు చక్రం తిప్పుతున్న హైదరాబాద్ కు చెందిన వ్యాపారవేత్త మ్యాచ్ ఫిక్సింగ్ కోసం ముమ్మర ప్రయత్నాలు, క్రీడాకారులతో చట్టాపట్టాలు, డబ్బు విలువైన కానుకల ఎర. క్రిక్ బజ్ నివేదికలో వెలుగులోకి సంచలనాలు, ఆ ఫ్రాంచైజీలను అప్రమత్తం చేసిన బీసీసీఐ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే క్రికెటర్లో మొత్తం చక్రం దింపి ఒక ప్లేయర్లను కూడా కొనేటటువంటి ఆస్కారం ఈ యొక్క బెట్టింగ్ గురించి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు బీసీసీఐ కూడా అలర్ట్ అయిందంటే ఒకసారి మనం గ్రహించుకోవాలి. సో వాళ్ళకి కోట్ల రూపాయల డబ్బులు ఎరనేసి, ఆ కార్లను ఎరేసి, విలాసవంతమైన మన ఇల్లులు ఇస్తాము, అది ఇస్తాము అన్నట్టు మొత్తం వాళ్ళని ఏదో ఒక విధంగా గుప్పెట్లకు తీసుకొని ఈ లక్షల రూపాయల కోట్ల రూపాయల బెట్టింగ్ దందా చేయడానికి కొంతమంది అక్రమంగా చేస్తున్నారన్నమాట. సో దాన్ని పసిగట్టినారు. అదేవిధంగా ఖచ్చితంగా వాళ్ళ మీద మాత్రం యాక్షన్ ఉంటుంది. టీంల నుంచి తొలగించడం కానీ చట్టపరమైనటువంటి యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బెట్టింగ్ని బంద్ చేసుకోవాలి విద్యార్థులు. బెట్టింగ్ వల్ల ఏమి రాదు, పోయే డబ్బు అంతా వాళ్ళకే పోతుంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని జీవితాలు నాశనం చేసుకోవద్దని చెప్పేసి కోరుతూ ఉన్నాం. సాఫీగా సాగిపోతున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL ఆ సీజన్ 2025కి మ్యాచ్ ఫిక్సింగ్ భయం పట్టుకుంది. హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారవేత్త మ్యాచ్ ఫిక్సింగ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాడని ఐపీఎల్ ఫ్రాంచైజీ ఓనర్లు, ఆటగాళ్లు, కోచ్లు అప్రమత్తంగా ఉండాలని భారత క్రికెట్ బోర్డు సూచించింది. ఈ మేరకు 10 ఫ్రాంచైజీలకు బీసీసీఐ హెచ్చరికలు కూడా జారీ చేసినట్టు ప్రముఖ క్రికెట్ వెబ్సైట్ క్రిక్ బజ్ లో పేర్కొంది. క్రిక్ బజ్ నివేదిక ప్రకారం ఆ వ్యాపారవేత్తకు బుకీలతో సంబంధాలు ఉన్నట్టు బీసీసీఐ అవినీతి నిరోధక భద్రతా విభాగం ACSU గుర్తించినట్టు సమాచారం అన్నట్టు. ఆయన ఆల్రెడీ దర్యాప్తు చేస్తుంటారు ఆయన మీద. సో ఎవరెవరితో లింక్స్ ఉన్నాయి, ఏ ప్లేయర్తో లింక్స్ పెట్టుకున్నాడు, ఏం కథ చేస్తున్నాడు అని చెప్పేసి ఖచ్చితంగా నిజ నిర్ధారణ చేసుకోవడం జరుగుతుంది. సుప్రీంకోర్టు ఆదేశాలను పాటిస్తాం మంత్రి శ్రీధర్. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ చేసిన పోస్టుపై చట్ట ప్రకారం తాము ముందుకు వెళ్తామని తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ఆ ఫోటోను షేర్ చేసినందుకు పోలీసులు ఆమెకు నోటీసులు జారీ చేయడంపై ఆయన స్పందించారు. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో సుప్రీంకోర్టు ఆదేశాలను తప్పకుండా పాటిస్తామని మంత్రి తెలిపారు. కంచగచ్చిబౌలి భూములు ప్రభుత్వానివేనని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసిందని గుర్తు చేశారు. నకిలీ వీడియోలు, ఫోటోలు అన్ని వ్యవస్థలను ప్రభావితం చేస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.
అయితే నకిలీ వీడియోలు అంటే ఆడ ఏనుగులు, పులులు, సింహాలు ఏం లేవు. సో దాంట్లో కొన్ని ఏఐ టెక్నాలజీతోని దాంట్లో ఏనుగులు, పులులు ఉన్నట్టు పెట్టారు. కానీ ఆడ జింకలు ఉండడం వాస్తవమే, నెమళ్ళు ఉండడం వాస్తవమే, వివిధ రకాల పక్షులు ఉన్నది వాస్తవమే. సో ఖచ్చితంగా అవిటిని కాపాడుకోవాలి. ఆడ మొత్తం ఏఐ టెక్నాలజీ తీసుకొచ్చి దాంట్లో గ్రాఫిక్స్ చేసినారని చెప్తున్నారు శ్రీధర్ బాబు గారు. ఖచ్చితంగా మీరు ఏదో తెలంగాణ రాష్ట్రానికి ఈ భూమిలో కట్టబెట్టేసి వివిధ కంపెనీలకి ఆ మనీని టర్న్అవుట్ చేద్దాం అని చూస్తున్నారు, లేకపోతే ఆ డబ్బులు ఏం చేద్దాం అని చూస్తున్నారు. కానీ ఈనాడు ఆ భూములను కాపాడాలి, విద్యార్థుల అవసరాలకి ఆ యొక్క భూములను కేటాయించాలి. బంగారం లకారం ఆ లక్షకు చేరువలో బంగారం ధర 10 గ్రాములకు 98,000 దాటిన పసిడి. ఒక్కరోజే 1,650 పెరిగిన రేటు, 99,400కు చేరుకున్న కిలో వెండి ధర అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి 98,000 దాటిన పసిడి అంటే ఇక సామాన్య ప్రజలు కొనలేనటువంటి పరిస్థితి. ఇక సూష మురిసిపోవాలి వాళ్ళు. ఇక కొందరు జైలుకు వెళ్లాల్సి వస్తుంది. ఆ ప్రభుత్వం చేపట్టిన చర్యలను సమర్థించుకోవడానికి ప్రయత్నించడం కంటే పునరుద్ధరణ ప్రణాళికను చేస్తే ప్రయోజనం. ఆ కేంద్ర సాధికార కమిటీ దాఖలు చేసిన నివేదికకు ప్రతిస్పందనంగా కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడానికి 4 వారాల సమయం అన్నట్టు మనం చూసుకోవచ్చు. తెలంగాణ వివాదాస్పదంగా మారిన కంచగచ్చిబౌలి భూములపై రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి నిరాశ ఎదురైంది. కేంద్ర సాధికార కమిటీ దాఖలు చేసిన నివేదికకు ప్రతిస్పందనగా కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి 4 వారాల సమయం ఇచ్చిందన్నట్టు. ఏదైతే కొందరు జైలుకు వెళ్లాల్సి వస్తుంది అని చెప్పేసి ఆ కొందరు వారు తెలంగాణ రాష్ట్రం ఉన్న ముఖ్య నేతలే ఉంటారు. ఎందుకంటే ఈ భూమిని ఎరగా వేసి కోట్ల రూపాయలు దండుకోవాలని చూసింది ఎవరు? టోటల్ విచారణలో బయట పడుతుంది. ఈనాడు ప్రభుత్వ భూమి అంటే ప్రభుత్వ భూమి అడ్డగోలుగా విద్యా సంస్థల పక్కన కంపెనీలు పెట్టుడు ఇష్టానుసారంగా పెడితే ప్రజలు ఎవరు ఒప్పుకోరు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలని బంద్ చేసుకొని అవేమైనా డెవలప్మెంట్ చేసి అంటే వేరే ఏరియాలలో చేస్తే బాగుంటుంది. వేలాదిగా చెట్లు నరికేసి ఈనాడు లంగ్ స్పేస్గా ఉన్నటువంటి ఆ యొక్క ఎన్విరాన్మెంట్ని నాశనం చేయాలంటే ప్రజలు ఎవరు ఊరుకోరు. ఖచ్చితంగా దాన్ని కాపాడాలి. అప్పుడే మన రాజకీయ నాయకులకి ప్రజలు విలువనిస్తారు. హిందూ బోర్డుల్లో ముస్లింలు ఉన్నారా? వందల ఏళ్ల నాటి మసీదులకు సంబంధించిన దస్తావేజులు ఉంటాయా? 1940వ దశకం నుంచి అమలులో ఉన్న జై యాజర్ క్లాజ్ను తొలగించే అధికారం మీకు ఉన్నదా? ఆ కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసిన సుప్రీంకోర్టు. వక్ఫ్ సవరణ చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ల విచారణను సుప్రీంకోర్టు చేపట్టింది. కొత్త చట్టంలోని పలు కీలక నిబంధనలపై అత్యున్నత న్యాయస్థానం కేంద్ర ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించింది. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులను సభ్యులుగా నియమించే నిబంధన ప్రస్తావిస్తూ హిందూ ఎండోమెంట్ బోర్డులలో ముస్లిం సభ్యులు ఉండేందుకు అనుమతి ఇస్తారని ప్రభుత్వాన్ని సుప్రీం ప్రశ్నించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా ఆధ్వర్యంలో జస్టిస్ సంజయ్ కుమార్, జస్టిస్ కెవి విశ్వనాథన్లతో పాటు కూడిన ధర్మాసనం కొత్త వక్ఫ్ చట్టాన్ని సవాల్ చేస్తూ దేశవ్యాప్తంగా దాఖలైన 73 పిటిషన్లను విచారిస్తోంది. ఈ సందర్భంగా వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా హింసాత్మక నిరసనలు జరగడం ఆందోళన కలిగిస్తోందని చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ల విషయంలో మొదట రెండు అంశాలపై స్పష్టత రావాలని చీఫ్ జస్టిస్ ఖన్నా అన్నారు. మొదటిది, సుప్రీంకోర్టు పిటిషన్లను హైకోర్టుకు పంపుతుందా లేదా అన్నది. అలాగే చట్టంలో ముఖ్యంగా పిటిషనర్ను ఈ అంశాలపై వాదించాలనుకుంటున్నారన్నది తేలాలన్నారు. పిటిషనర్లలో ఒకరి తరఫున హాజరైన సీనియర్ అడ్వకేట్ కపిల్ సిబల్ మాట్లాడుతూ ఏదైతే మనం చూస్తా ఉన్నాం, ఆ వక్ఫ్ సవరణ చట్టం కింద దాంట్లో ఉన్నటువంటి ఏదైతే ముస్లిం ఉంటారో సో దాంట్లో ముస్లిమేతరులను కూడా ఇద్దరికి చోటు కల్పించాలని చెప్పేసి ఆ సవరణ చేయడం జరిగింది. సో అట్లా ఏదైతే హిందువుల బోర్డుల్లో కూడా మరి దేవాలయ బోర్డులో ముస్లింలకు కూడా స్థానం కల్పిస్తారని చెప్పేసి వాళ్ళు పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. సో దీని మీద విచారణ కొనసాగుతుంది అన్నమాట. సిద్ధాంతాల పోరులో కాంగ్రెస్ ది పైచేయి కాగలదు, ఆర్ఎస్ఎస్ బీజేపీని పార్టీ ఓడించగలదు, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. గుజరాత్లో పార్టీ పునరుజ్జీవానికి నాంది అన్నట్టు మనం ఇక్కడ వార్తా వివరణ చూసుకోవచ్చు. గుజరాత్లో కాంగ్రెస్ శ్రేణులు నైతిక స్థైర్యం కోల్పోయినట్లుగా కనిపిస్తోందని లోక్సభలోని ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ బుధవారం అంగీకరించారు. తమ పార్టీ మాత్రమే ఆర్ఎస్ఎస్ బీజేపీ దయ్యాన్ని ఓడించగలదని ఆయన స్పష్టం చేశారు. కాషాయ ప్రత్యర్థులతో పోరును సైద్ధాంతిక పోటీగా ఆయన అభివర్ణించారు. గుజరాత్లో రాహుల్ పర్యటించడం ఒక వారంలో ఇది రెండవసారి. రాష్ట్రంలో పార్టీ పునరుజ్జీవానికి రాహుల్ ఒక వ్యూహాన్ని ప్రతిపాదించారు అన్నట్టు ఏదైతే అక్కడ ఉన్నటువంటి గుజరాత్లో మరి రాహుల్ గాంధీ ఫోకస్ ఎక్కువ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే పార్టీ మొత్తం ఆడ కనుమరుగైపోయేటట్టు కనిపిస్తుంది. సో ఉన్నటువంటి పూర్వ ఉత్తేజాన్ని, పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి అక్కడ రాహుల్ గాంధీ కృషి చేస్తూ ఉన్నారనమాట కార్యకర్తలతోని, లీడర్లతోని. పనికి మాలిన హార్వర్డ్, చదువులు తక్కువ, చావు తెలివితేట ఎక్కువ, లెఫ్ట్ మేయర్ల నిధులతో తప్పుడు దారి, ప్రముఖ వర్సిటీపై ట్రంప్ ఫైర్. హార్వర్డ్ వర్సిటీ పేరు గొప్ప, ఊరు దిబ్బ బాపతు అని అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించారు. హార్వర్డ్ ఓ జోక్ అని, అది చదువుకునే వేదిక కాదని తెలిపారు. ఇటీవలే అమెరికాలో ట్రంప్ అధికార యంత్రాంగం హార్వర్డ్ విద్యా సంస్థకు దాదాపుగా $2.3 బిలియన్ గ్రాంట్ను నిలిపివేసింది. ఇకపై ఈ సంస్థ కార్యకలాపాలను కుదించాల్సి ఉందని కూడా ఉత్తర్వులు వెలువరించి దీనిని ప్రముఖ సంస్థ మనుగడ ప్రశ్నార్థకంగా ఉందన్నట్టు ట్రంప్ అక్కడ చెప్తున్నారు అనమాట వార్తా వివరణ. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ వార్తా విశేషాలు. నమస్తే.